Welcome to one click information YouTube channel. ఇది వచ్చేసి సర్దార్నగర్ మార్కెట్లో ఉన్నాం మనం. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి మంగళవారం జరుగుతుంది. హైదరాబాద్ నుంచి ఒక ముప్పై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది మార్కెట్. షాద్ నగర్ నుంచి ఒక ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సర్దార్నగర్ విలేజ్లో ఉంటుంది మార్కెట్. ఇక్కడ దాదాపు చూసుకున్నట్టయితే గేదెలు, ఆవులు, ఎడ్లు ఈ మార్కెట్కి వస్తుంటాయి. మనం డీటెయిల్గా తెలుసుకుందాం ఒకసారి మా మార్కెట్లో వెళ్ళి. ఇది చూస్తున్నారు కదా, సర్దార్నగర్ మార్కెట్లో ఆవుల సైడ్ ఇది వచ్చేసి చూడండి, చాలా ఆవులు అయితే వచ్చినాయి ఈ వారం అయితే. చూడండి, ఆవులు అయితే చాలా ఆవులు అయితే వచ్చినాయి ఈ వారం అయితే. ఫస్ట్ అయితే మన చిన్న చిన్న రైతులు అంటే ఒక్కొక్క ఆవు తెచ్చి అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడుగుదాం ఒకసారి రేట్లు అయితే. ఈ ఎర్ర ఆవు రేటు తెలుసుకుందాం ఒకసారి. అన్న ఏం రేట్ చెప్పిరా అన్న ఇది? అన్న ఈ ఆవు ఏం రేట్ చెప్పిరా? ఆవు రేట్ ఏం చెప్పిరానా?
రేట్ అంటే ఏం చెప్పి నువ్వు చెప్పి అందులో
డెబ్బై ఐదు వేలా? సుడితోనుందా అన్న, పాలు ఇస్తుందా? ఈయనకుందా? డెబ్బై ఐదు. ఎన్ని లీటర్లు ఇస్తా అన్న? పూటకి ఏడేడు. యావ చూస్తున్నా, పూటకి ఏడు లీటర్ పాలు అని చెప్తున్నారు. డెబ్బై ఐదు వేలు రేట్ అని చెప్తున్నారు. అన్న ఏం రేట్ చెప్పారా నావు? అరవై ఐదు. సుడితోనుందా అన్న? అరవై ఐదు వేలు రేట్ చెప్తున్నారు. ఇంకెన్ని రోజులు టైం పడుతుందా అన్న? ఇంక ఇరవై ఐదు రోజులు టైం ఉందా అన్న? అన్న ఏం రేట్ చెప్పిరా నా? అరవై ఐదు వేలా? పాలిస్తుందా అన్న? సుడితోనుందా? ఎన్ని నెలలు సుడి ఉందన్న? సుడి ఎన్ని రోజులు? ఎనిమిది నెలల సుడితో ఉందా? ఎనిమిది నెలల సుడితోనే ఉందని చెప్తున్నారు. ఈ ఆవు అయితే అరవై ఐదు వేలు రేట్ అయితే చెప్తున్నారు. చిన్న ఏం రేట్ చెప్పి చిన్న ఆవు రేట్? ముప్పై వేలా? పాలు ఎన్ని ఇస్తుంది?
ఆరు ఆరు ఇస్తుంది పూట.
పూటకు ఆరు లీటర్ ముప్పై వేలు. నమ్మేటట్టు చెప్పు. యాభై అయితే ముప్పై వేలు చెప్తున్నారు రేట్ అయితే. అన్న రేట్ ఏం చెప్పిరా నా?
అరవై
ఇరవై వేలు.
అరవై
అరవై సుడితో ఉందా అన్న?
ఈయననే
ఇంకెన్ని రోజులు టైం పడుతుంది?
ఇంకా వారం రోజులు, వారం పదిహేను రోజులు.
వారం పదిహేను రోజులు అన్న. ఎక్కడి నుంచి వచ్చిరా అన్న మీరు?
కిషన్ నగర్.
కిషన్ నగర్ అన్న. ఓకే. ఎన్ని లీటర్లు ఇస్తా అన్న పాలు ఇంతే?
పూటగా ఐదు.
పూటకైదా? పూటకు ఐదు లీటర్లు పాలు ఇస్తా అని చెప్తున్నారు. ఇంకా వారం పదిహేను రోజులు టైం ఉందని చెప్తున్నారు. అన్న ఏం రేటు ఉంది అన్న? యావు యాభై వేలు అన్న. ఎన్ని లీటర్లు ఇస్తుంది అన్న పాలు? నాలుగున్నర పూటకి. యాభై వేలు రేటు. ఎన్ని రోజులు అవుతుందా నేను? ఎన్ని రోజులు అవుతుంది నేను? నెల పది రోజులు అవుతుంది అన్న. మీ నెంబర్ చెప్పండి అన్న.
Nine three nine eight one five one nine five three.
Okay అన్న. యావ చూస్తున్నా డెబ్బై ఐదు వేలు రేటు చెప్తున్నారు. అడ్డర్ క్వాలిటీ చూడండి, రైతు అమ్ముకుంటున్నాడు ఇక్కడ. ఈనింది యావ అయితే, ఇది లాగా. ఇది వీడియో తీస్తున్నాం.
లేక లేక అది
ఏం ఏం రేటు చెప్పినావు?
ఇది యాభై ఐదు, అది నలభై ఐదు.
యాభై ఐదు వేలు. ఇది నలభై ఐదు. ఎన్ని తెచ్చినావు?
రెండు తెచ్చిన యాభై ఐదు.
నలభై ఐదు, ఇది యాభై ఐదు. ఎన్ని లీటర్లు ఇస్తుంది ఇది?
ఇది ఆరు ఇస్తుంది, అది ఐదు ఇస్తుంది.
ఐదు ఇస్తుంది.
సర్దార్ నగర్ అంగడి అంటారు కానీ ఏం పనికి ఇది వేస్ట్ వేస్ట్.
వేస్ట్ అంగడి ఇది.
రైతులను ముంచుతున్నాయి మొత్తం. కల్వకుర్తి రావాలంటే కిరాయి ఎంత అవుతుంది?
కలవకుర్తి అంగడి మంచిగా ఉందా?
అది జర మంచిదే. ఈ సంత చాలా డౌన్, రేట్ ఎక్కువ, దోపిడీ.
రేట్ ఎక్కువ చెప్తారా ఇక్కడ?
లక్ష రూ లక్ష ఎద్దు యాభై అట్లా పోతున్నాయి, సగానికి సగం.
సగం రేట్ అడుగుతారు ఇక్కడ. యాభై రేట్ చూస్తున్నారు, ఒకసారి రేట్ తెలుసుకుందాం. యాభై ఐదు రేటు.
సార్ దీనికా సార్ అరవై ఐదు చెప్పి
ఏం రేట్ చెప్పినావు? అరవై ఐదు వేలా? ఎన్ని లీటర్లు ఇస్తుంది
ఆరు ఆరున్నర ఇస్తుంది.
పూటకి? పూటకి ఆరున్నర పాలు ఇస్తుంది అని చెప్తున్నా. ఆరు ఆరున్నర. ఎంత రేట్? అరవై ఐదు వేలా? ఎన్ని రోజులు అవుతుంది ఈయన?
ఈ ఆవు చూస్తున్నా హెవీ సైజ్ ఆవు ఇదైతే. చూస్తున్న అడ్డర్ క్వాలిటీ చూడండి. ఈయనకి ఉందని చెప్తున్నారు ఈ ఆవు అయితే.
మొన్న ఇట్లనే ఉండే మరి ఫస్ట్ ఫస్ట్ ఇట్లనే ఉండే.
ఎంత ఇస్తుంది అన్న పూటకి ఇది?
పదిహేను పదిహేను ఇస్తుందన్న.
ఈనిందా అన్న?
ఈయన లేదన్న, ఈయనడానికి ఉంది రెండు మూడు రోజులు ఈంతుంది.
రెండు మూడు రోజులు ఇంతది. రేట్ ఏం చెప్పిరానా?
ఒక లక్ష యాభై వేలు చెప్పినా.
ఒక లక్ష యాభై వేలు. ఓకే, ఆరు బండ్ల మీద ఉందా?
ఆరు వన్లు ఉందన్న. Second lactation.
Second lakh. పండ్లు చూపించండి అన్న.
చూపాను చూపాను.
చూపినిస్తలేదా? ఆరు పండ్ల మీద ఉందా అన్న? ఇంకెన్ని రోజులు టైం పట్టొచ్చనా?
ఇంకా రెండు మూడు రోజులు ఇంతదన్న.
ఇంకా రెండు మూడు రోజులు ఏంటన్నా? తిప్పి చూపాను ఒకసారి. సర్దార్నగర్ మార్కెట్లో రోజుకి ముప్పై లీటర్లు ఇచ్చే కెపాసిటీ ఆవులు ఇవి అయితే. ఒకసారి నెంబర్ అయితే తెలుసుకుందాం. అన్న నెంబర్ చెప్పండి అన్న, మీ number.
Seven double six one nine double zero five one zero.
Okay అన్న. అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
అన్న ఈ వారం ఎన్ని తెచ్చిరా అన్న?
ఈ వారం నాలుగు తెచ్చిన, రెండు ఇచ్చిన, ఇంకా రెండు ఉన్నాయి.
ఇప్పుడు ఏ ఆవు రేట్ ఏం చెప్పిరా అన్న?
ఇది ఎర్రబట్టది అయితేనేమో ఎనభై ఐదు చెప్పిన, డెబ్బై నాలుగు వేలకు అట్లా ఇచ్చేస్తా. డెబ్బై నాలుగు డెబ్బై ఐదు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు వచ్చేస్తే ఇచ్చేస్తా.
డెబ్బై నాలుగు వేలు
అది అది పోయింది, లక్ష ఐదు వేలకు ఇచ్చిన.
అవుతుందన్న? లక్ష ఐదు వేలకి ఇచ్చిరా అన్న?
అది పూటకు పదకొండు పన్నెండు ఇస్తుంది. ఇదైతే పూటకు ఎనిమిది తొమ్మిది ఎనిమిదిన్నర తొమ్మిది అట్లా ఇస్తుంది. మూడో అవుతుంది దూరదైతే. అది ఎర్రబట్టది రెండో అవుతుంది తరపు.
ఓకే. ప్రతి వారం ఎన్ని వస్తాయన్న మన దగ్గర?
ఇరవై వస్తాయి ప్రతి వారం.
ప్రతి వారం ఇరవై అన్న.
ఇరవై ఈయనగా రెడీగా ఉన్నాయి ఆవులు. క్రాసులు మంచి టైపులు, మంచి సెట్ అవుతాయి.
ఓకే అన్న. ఇప్పుడు మిగతా ఇంకా ఎన్ని ఉన్నాయన్న? ఇంకా రెండే మిగిలినా?
రెండో మిగిలినాయి. కూలర్ దిగుతాయి షెడ్ కాడ, షెడ్ దగ్గర ఉంటాయి.
షెడ్ దగ్గర ఉన్నాయన్న? ఓకే అన్న, thank you అన్న.
okay.
నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న ఈ వారం ఎన్ని తెచ్చిరా అన్న?
పది తెచ్చినామన్నా.
పది తెచ్చిరా అన్న? ఎన్ని పోయినా పది ఇట్లా?
రెండు పోయినా
రెండు పోయినా. ఒక్కొక్క ఆవు రేటు చెప్తారా అన్న?
చెప్తామన్నా.
ఈ ఆవు ఏం రేటు ఉందన్న?
ఈ లక్ష ఇరవై చెప్పినామన్నా.
లక్ష ఇరవై. ఎన్ని లీటర్ పాలు ఇస్తుందన్న?
ఇంకా సోడిదన్నా.
చూడు, ఎన్ని లీటర్లు ఇవ్వచ్చు అన్న ఇంతే?
సోడి పది చెప్పారన్నా.
పది.
పది పది
అక్కడ మీకైతే పది చెప్పిరా అన్న?
పది పది చెప్పి
ఇదన్నా
ఇది లక్ష ఐదు వేలు చెప్పినామన్నా.
లక్ష ఇరవై లాగా తిందేనా?
దానిదేనా
ఏం ఎన్ని లీటర్ పాలు ఉన్నాయన్న?
ఎనిమిది ఎనిమిది ఉన్నాయి.
పూటకి ఎనిమిది ఎనిమిది. ఇదన్నా
ఇది లక్ష ఆరు వేలు చెప్పినామన్నా.
లక్ష అరవై వేలు. రేట్ అన్న? లక్ష అరవై వేలు.
రేట్ లక్ష ఆరు వేలు.
పాలు
పాలు తొమ్మిది తొమ్మిది ఉన్నాయి.
పాలు తొమ్మిది లాగా ఇదే.
ఇదన్నా?
ఇది లక్ష పదిహేను వేలు చెప్పినాం అన్న.
లక్ష పదిహేను వేలు. ఈయనదా?
ఎనిమిది పది పది ఉన్నాయి.
పది పది. ఇదానా?
ఇది తొంభై ఎనిమిది వేలు చెప్పినాం, ఎనిమిది ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది ఎనిమిది. ఇదానా?
ఇది తొంభై ఆరు వేలు చెప్పినాము, ఏడేడు ఉన్నాయి పాలు.
తొంభై ఆరు వేలు. ఏడే లీటర్ పాలు. ఇదన్నా?
తొంభై ఐదు వేలు చెప్పినాము అన్న.
ఎనభై ఐదు.
తొంభై ఐదు
తొంభై ఐదు. ఈనింది కానా?
ఎనిమిది ఏడేడు ఉన్నాయన్న.
ఎన్ని లీటర్ పాలు ఉన్నాయన్నా? ఏడేడు. ఇదన్నా?
ఇది లక్ష ఐదు వేలు చెప్పినామన్న. జున్వాల్ జున్వాల్ ఏడేడు ఉన్నాయన్న.
జున్ను పాల మీద ఏడేడు లీటర్లు ఉన్నాయన్నా?
జున్నుపాలు ఏడు ఏడు
రేటనా?
లక్ష ఐదు వేలు చెప్పినాం.
లక్ష ఐదు వేలు. ఓకే, మీ నెంబరు అడ్రస్ చెప్పండి అన్న.
Shadnagar bypass road, Kammadanam, eight three seven four five one double three seven five,
Okay అన్న. మీ షెడ్ కమాదానం రోడ్ ఉంటుందా అన్న? షాద్నా
Vedasri dairy farm.
తిప్పన్న ముంగల్ తిప్ప. ఈ ఆవులు చూస్తున్నా, రేట్ ఏందో ఒకసారి తెలుసుకుందాం ఒకసారి మనం. నా ఏం రేట్ ఉందా నా ఇది?
ఏనా ఇది నల్లది వన్ ఫార్టీ ఫైవ్ చెప్తున్నాం మనం.
ఈ నల్లది ఏం రేట్ ఉంది? One forty five. పాలు ఏమున్నాయి
జున్ను ఇది తరపు సుడితోటి ఉంది.
సుడితో ఇదన్నా తెల్లది?
ఇది ఒకటి పది చెప్తున్నాం.
ఒకటి పది. రెండు సుడి మీదేనా?
రెండు సుడి పని నాలుగు నాలుగు వందలతో ఉన్నాయి. ఇదో చూసుకోండి, నాలుగు వందలు. ఇది నాలుగు వందలు చూసుకోండి. పాల వందలు రెండు దిక్కులో ఉన్నాయి.